నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం ఓంకార పుణ్యక్షేత్రంలోని గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో పనిచేస్తున్న కార్మికులు చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. దేవస్థానంలో పనిచేస్తున్న కార్మికురాలు ఎల్లమ్మ మాట్లాడుతూ దేవస్థానంలో పనిచేస్తున్న కార్మికులకు నెలకు ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారని, చాలీ చాలని జీతంతో ఇల్లు గడవడం కష్టంగా ఉందని, గత ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నామని, జీతాలు పెంచాలని ప్రతి సంవత్సరం అడుగుతున్నా ఏమాత్రం పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు స్పందించి కనీసం నెలకు ఎనిమిది వేల రూపాయలు జీతం పెంచాలని కోరారు.
ఎందుకు చెప్పినామని మళ్ళీ నన్నే అరిచారు. ఇన్కమ్ లేదు దేవాలయానికి ఏం చెప్తారు, మాకేం ఇవ్వడం లేదు, మాకేమో కడుపు కొడుతున్నారు సారులు. ఇది జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావమ్మా?
ఇరవై సంవత్సరాలు
ఎన్ని నెలల నుంచి ఇట్లేదు జీతం?
జీతం నెల నెల ఇస్తారు.
ఉమ్.
మాకైతే డబ్బులు ఎక్కేయలేదు, నెల లాస్ట్న ఇస్తాండ్రి.
ఆ,
ఇంకా ఇప్పుడు ఏ మొన్న దండించింటే వేసినా అంటున్నాడు.
ఓకే.
మేమైతే ఇంకా పాలేదు, పోవాలనుకుంటున్నాం ఇవాళ.
మీకు ఐదు వేలు చాలట్లేదు, పెంచాలి, జీతం పెంచాలి.
చాలండి, పెంచాల జీతం పెంచాలి. ఐదు వేలకు మీకు సెలంది ఏముంది, ఏమొస్తుంది ఐదు వేలు?
వాళ్ళు
ఒకనాడు రోగం వచ్చే సాలకుండా ఉండదు.
ఏమొస్తుంది? ఈ అడవిలో పడి ఉన్నాం. రోగాలకు
ఈవో ఏమంటున్నాడమ్మా?
ఇవో అమ్మా ఇన్కమ్ లేదు కదమ్మా, మేమేం చేయాలమ్మా, గుడికి ఆదాయం లేదు, టికెట్లు పెట్టాలంటే అయ్యలు పెట్టనీయకుండా అంటున్నారు.
ఇన్కమ్ లేదు, గుడికి ఆదాయం లేదు. అయ్యాలు.